హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో వచ్చేసి నార్మల్ బ్లౌజ్ తోటి ఇప్పుడు మనం బోట్ నెక్ కటింగ్ అనేది చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి ఈ క్రాస్ పీస్ ఉంది కదా, ఈ క్రాస్ పీస్ మొత్తాన్ని కట్ చేసేసుకుందాము. తర్వాత మనం ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్ కొలతలతోటైతే ముందు ఫస్ట్ అయితే నడుం లూజ్ అనేది కొలుచుకుందాం. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ తీసేసుకొని నాలుగు మడతల మీద ఈ విధంగా మడిచేసుకొని అసలుకే మార్కింగ్ ఇచ్చేసేయండి. బ్యాక్ డాట్స్ కోసం నార్మల్గా ఏ బ్లౌజ్కి అయితే మనం నార్మల్ బ్లౌజ్కి అయితే ఎట్లాగా ఇచ్చేస్తామో పొడవు కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఒక బాక్స్ టైప్లో అయితే గీసేసుకోండి. ఇంకా దీంట్లో బోట్ నెక్లో ఎలాంటి మెజర్మెంట్ అనేది మారదనమాట. ఈ విధంగా నీట్గా ఒక బాక్స్ టైప్లో అయితే తీసేసుకోండి. నెక్కు వచ్చేసి 3.25కి అయితే మార్కింగ్ ఇచ్చేసాను. అంత ఎక్కువ డీప్ అనేది పెట్టట్లేదనమాట. 3.25 అయితే సరిపోతుంది. ఈ విధంగా షోల్డర్కి వచ్చేసి 3 ఇంచులు, ఆమ్ రౌండ్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత చూడండి, వీపు పొడవు ఎంత ఉందో సేమ్ ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత స్కేల్ తోటి ఈ విధంగా ఒక బాక్స్ టైప్లో అయితే గీసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా గీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒక బాక్స్ టైప్లో గీసేసుకొని ఇది మనం బ్యాక్ సైడ్ అయితే మోడల్ అనేది పెట్టాలి కదా, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి 4.5 ఇంచులకి. ఈ విధంగా చూడండి, చంక డౌన్ కోసం అయితే 1.25 ఇంచ్ అనేది మనం మార్కింగ్ తీసుకోవాలి. చూడండి, ఆ మూలలో 1.25కి మార్కింగ్ ఇచ్చేసి ఈ స్కేల్ తోటి ఈ విధంగా నీట్గా గీసేసుకోవాలన్నమాట. ఇలాగా నార్మల్ బ్లౌజ్ తోటి బోట్ నెక్ కటింగ్ కూడా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Bye friends.